హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ శ్రీరామ్ను. మళ్ళీ మీ ముందుకు సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. నా వీడియోను చూస్తున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. చూసిన మీ వాళ్ళందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను మైదుకూరు నుండి ఈశ్వరీదేవి గుహకు బయలుదేరుతున్నాను. మైదుకూరు నుంచి ఈశ్వరీదేవి గుహకు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరం ఉంది. మైదుకూరు నుండి బయలుదేరుతుండగా ఈశ్వరీదేవి గుహకు వెళ్ళడానికి మధ్యలో వనిపెంట గ్రామం ఉంటుంది. ఆ వనిపెంట మీదుగా మిట్టమానపల్లి మీదుగా నల్లమల ఫారెస్ట్ కొండల్లోంచి మనం ప్రయాణం ప్రారంభిస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, మిట్టమానుపల్లె గ్రామం. చూడండి ఫ్రెండ్స్, ఈ పల్లె ఎంత అందంగా ఉందో. ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటే ఈశ్వరీదేవి గుహకు దారి ఉంది. చూడండి ఫ్రెండ్స్, అది బోర్డు చూడండి, బోర్డు చూశారు కదా ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి లెఫ్ట్ తిరిగితే కొండ, నల్లమల ఫారెస్ట్. చూడండి ఫ్రెండ్స్, చుట్టూ దట్టమైన అరణ్యం, అడవి ప్రాంతం, కొండ ప్రదేశం, నల్లమల ఫారెస్ట్. ఇదిగో కనిపిస్తుంది చూశారు కదా, ఈశ్వరీదేవి గుహకు దారి. బోర్డు దగ్గరకు వచ్చాం కదా ఫ్రెండ్స్, చూడండి. ఇదే ఫ్రెండ్స్ ఈశ్వరీదేవి గుహ. ఇక్కడ నుంచి కొండల్లోకి నల్లమల ఫారెస్ట్లోకి నడుచుకుంటూ వెళ్ళాలి ఫ్రెండ్స్. బండి కొంచెం దూరం వరకే వెళ్తుంది, మిగతాదంతా కాలినడకనే వెళ్ళాలి. చూశారు కదా ఫ్రెండ్స్, నల్లమల ఫారెస్ట్లోకి అడుగు పెట్టాం. ఈశ్వరీదేవి గుహకు పైకి ఎక్కుతూ ఉన్నాం. ఇంతవరకు మాత్రమే బండి వచ్చింది. ఇక నుంచి మన వాహనాన్ని ఇక్కడే నిలిపివేసి ఇక మీదుగా పైకి కాలినడకన సాఫీగా జాలీగా నడుచుకుంటూ అలసట లేకుండా పైకి ఎక్కేద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నాకు వణుకు పుడుతోంది పైకి ఎక్కుదామంటే. పక్క నుంచి ఏ పులి వస్తుందో, ఏ ఎలుగుబంటి వస్తుందో, ఏ జంతువు వస్తుందో అని భయపడుతున్నాను. అందరూ చూడండి ఫ్రెండ్స్, వచ్చే వాళ్ళందరి చేతిలో కర్రలు పట్టుకుని వచ్చారు. నాకు చాలా భయంగా ఉంది. జాగ్రత్తగా అందరూ గుంపు గుంపులుగా వస్తున్నారు. నల్లమల ఫారెస్ట్ కదా, సింగిల్గా వెళ్ళకండి ఫ్రెండ్స్. అసలు ఇక్కడ రావడానికి గల రీజన్ ఏంటయ్యా అంటే, బ్రహ్మంగారి గురించి మీ అందరికీ తెలిసిందే. అలాగే బ్రహ్మంగారు జరగబోయేది జరిగింది ఆల్రెడీ కాలజ్ఞానంలో రాశారు అని అందరికీ తెలిసిందే. కానీ ఈశ్వరీదేవి గారి గురించి కొంతమందికి మాత్రమే తెలుసు. అసలు ఈశ్వరీదేవి గారు ఎవరు? శ్రీ పోతులూరి వీరబ్రహ్మం గారి కుమారుడు గోవిందయ్య, గోవిందస్వామి గిరిమాంబ దంపతుల కుమార్తె ఈశ్వరీదేవి. ఇక్కడే చూశారు కదా ఫ్రెండ్స్, నల్లమల ఫారెస్ట్ ఎలా ఉందో. లోపలికి వెళ్తున్నాం. ఇక మీద గుహ చూడాల్సింది. ఇక్కడ ఈశ్వరీదేవి పన్నెండు సంవత్సరాలు బాలికగా ఉన్నప్పుడు ఆవిడ తపస్సు చేయడం, ఇదే గుహలో అమ్మవారు పన్నెండు సంవత్సరాలు యుక్త వయసు వచ్చి యుక్త వయసు దాటే వరకు అక్కడే ఉండి సమీపమైన భవిష్యత్తు కొరకు ప్రపంచానికి ఆదిశక్తి స్వరూపిణి అయినటువంటి కాళీమాత అంశగా అమ్మవారు ఉద్భవించడం. రెండవది స్వామివారి ముందే చెప్పారట. స్వామివారు కొన్ని క్షణాల్లో నిమిషాల్లో ఇక సమాధి స్థితిలోకి వెళ్ళబోయే సందర్భంలో తన కుమారుడు అయినటువంటి గోవిందస్వామిని పిలిచి, సమీపమైన భవిష్యత్తులో నా అంతటి శక్తి గలది మహిమాన్వితురాలైనటువంటిది ఒక పాప నీ గర్భాన్న ఉద్భవించబోతోంది. కాళీమాత అమ్మవారి యొక్క స్వరూపం ఆవిడే నా గురించి ప్రచారం చేస్తుందని చెప్పారట. చూశారు కదా ఫ్రెండ్స్, ఈశ్వరీదేవి అదిగో తపస్సు చేసినటువంటి స్థలం. ఈ స్థలంలోనే కూర్చుని తపస్సు చేసింది. ఇదిగో చూశారు కదా గేటు. ఈ గేటు లోపల నుండి చూశారు కదా ఫ్రెండ్స్, ఈ సొరంగ మార్గం శ్రీశైలం యాగంటి బనగానపల్లికి వెళ్ళే మార్గం. ఈ సొరంగ మార్గం తిరుపతికి వెళ్ళొచ్చుట అని ఇక్కడ చెప్తున్నారు. అసలు ఈ గుహ గురించి కొంచెం చరిత్ర ఏమిటయ్యా అంటే, ఈ గుహలో అమ్మవారు తపస్సు చేసేటప్పుడు ఈ గుహలోంచి సుగంధ పరిమళమైనటువంటి వాసన రావడం, ఒక పశువుల కాపరి ఏమిటా వాసన అని అక్కడికి వచ్చి చూడడం, నడుచుకుంటూ వచ్చి చూడడం, లోపలికి వెళ్ళి చూడడం, లోపలికి వెళ్ళి చూడగా ఈశ్వరదేవ తపస్సు చేసుకుంటూ కనపడ్డారట. అప్పుడు ఆయన అమ్మవారికి నమస్కారం చేసుకోగా అమ్మవారు తీర్థప్రసాదాలు ఇచ్చి, ఈ గుహ గురించి ఎవరికీ చెప్పొద్దు, నేను ఇక్కడ తపస్సు చేస్తున్నట్టు ఎవరికీ చెప్పొద్దు అని చెప్పారట. అది విని ఆయన ఎవరికీ చెప్పలేదు. కానీ ఆయన చనిపోయే ముందు ఈ విషయం గురించి అందరికీ చెప్పగా అందరూ భక్తులందరూ అక్కడికి వచ్చి ఆ గుడిని అమ్మవారిని చూడగా, అక్కడ అమ్మవారు తపస్సు చేసుకున్నటువంటి అమ్మవారిని చూసి అందరూ నమస్కారం చేసుకోగా, అప్పుడు అమ్మవారు అక్కడి నుంచి తపస్సు పూర్తయిపోయిన తర్వాత అక్కడి నుంచి దేశాటన చేసి కాలజ్ఞానం గురించి చెబుతూ బ్రహ్మంగారి మఠం వచ్చి బ్రహ్మంగారి మఠం దగ్గర తన తాతగారైనటువంటి బ్రహ్మంగారి జీవ సమాధి పక్కనే ఈవిడ కూడా సజీవ సమాధి అయిపోయారు. చూసారు చూశారు కదా friends, please like and share చేయండి ఫ్రెండ్స్.